హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు పచ్చి మామిడికాయతో ఓట్స్ పచ్చి మామిడికాయ పులిహోర చేశాను. అలాగే టమాటా పచ్చి మామిడికాయ చట్నీ చేశాను. రెండు ఐటమ్స్ చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం. మనకి ముందుగా మెయిన్ ఇంగ్రీడియంట్స్ పచ్చి మామిడికాయలు కావాలి. ముందుగా నేను పచ్చి మామిడికాయ టమాటా చట్నీ చేస్తున్నాను. దీనికి టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, మామిడికాయ కావాలి. మామిడికాయని చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. మామిడికాయ పులుపుని బట్టి టమాటాలు వేసుకోవాలి. కొన్ని కాయలు బాగా పుల్లగా ఉంటాయి, కొన్ని కాయలు పులుపు తక్కువగా ఉంటుంది. అది చూసుకుని మనం టమాటాలు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా అలాగే మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. నాకైతే ఈ మామిడికాయకి మూడు టమాటాలు పట్టినాయి. ఒక పాన్లో ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ఇందులో వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. అలాగే టమాటాలను కూడా పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్లో వేయాలి టమాటాలను కూడా. అలాగే వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మన కారం ఎంత తింటామో అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మామిడికాయ ఉడకాలి. టమాటా అయితే తొందరగా ఉడికిపోతుంది. ఒకసారి ఉడికిందో లేదో చూసుకోవాలి. టమాటాలు ఉడికిపోయినాయి. టమాటా తొందరగా ఉడుకుతుంది. మామిడికాయ ఇంకా కొద్దిగా ఉడకాలి.
టమాటాలని తీసేసుకుంటున్నాను. ఇవి ఇలా ఇలా కూడా చే మన ఇలా చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా స్టవ్ మీద మంట మీద పెట్టి కాలుస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. మనకి ఎలా వీలుగా ఉంటే అలా చేసుకోవచ్చు. ఇగో రెడీ అయిపోయినాయి. వీటి వీటిని ఇప్పుడు చల్లారనివ్వాలి బాగా. చల్లారిన తర్వాత టమాటా పై తొక్కలు తీసేయాలి. అలాగే మామిడికాయ గుజ్జంతా తీయాలి. వీటన్నిటిని మనం రోట్లో వేసి దంచుకోవాలి. మిక్సీలో వేయకూడదు, మిక్సీలో వేస్తే మెత్తగా పేస్ట్ అయిపోతుంది. సాల్ట్ వేసుకుని రోట్లో కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలాగ రెడీ అయ్యింది. దీంట్లో నేను ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల మనం తింటున్నప్పుడు పంట కింద తగిలి చాలా బాగుంటాయి. అలాగే కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇది దోశలోకి, చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంది. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం పులిహోర చేసుకుందాం. నేను ఓట్స్ని కాస్త లావుగా ఉంటాయి కదా, ఆ ఓట్స్ తీసుకున్నా, రోస్టెడ్ ఓట్స్, అలాగే ఒక మామిడికాయ. ముందుగా ఓట్స్లో వాటర్ వేసి కడగాలి. ఫస్ట్ ఒకసారి కడిగి నీళ్ళన్నీ వంపేయాలి. ఇలా చిల్లులు దాంట్లో వేసుకుంటే నీళ్ళన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఒక మామిడికాయని తురుముకోవాలి, సన్నగా తురమాలి. ఒక కడాయి పెట్టుకొని ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు వేసుకోవాలి. పులిహోరకి వేసుకుంటాం చూడండి, అలాగే వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, వేసి కొద్దిగా వేగిన తర్వాత మనం పల్లీలు వేసుకోవాలి. పల్లీలు బదులు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. పల్లీలు బాగా వేయించాలి. అలాగే చిటికెడు ఇంగువ, పల్లీలు వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసి వేయించాలి. అలాగే ఇందులో కొద్దిగా పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను కలర్ కోసం. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఓట్స్ని వేసేయాలి. ఓట్స్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు వేయించాలి. మనం ఎక్కువసేపు ఓట్స్ని వేయించక్కర్లేదు, మెత్తగా అయిపోతాయి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి ఒక రెండు నిమిషాలు వేయించాలి. రెండు నిమిషాలు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురిమి వేయాలి. మనం ఎక్కువగా రైస్తో చేస్తాం కదా పులిహోర, నేను ఓట్స్తో చేశాను, చాలా బాగుంది. రైస్ తినని వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇలా ఓట్స్తో చేసుకోవచ్చు, ఉప్మా కూడా చేసుకోవచ్చు. ఇలా మామిడికాయ తురుమంతా ఓట్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. బాగా కలిపి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే, రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఒక బౌల్లోకి తీస్తున్నాను. రెడీ అయిపోయింది ఓట్స్ మామిడికాయ తురుము పులిహోర, అలాగే టమాటా మామిడికాయ చట్నీ చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.